సీఎం రేవంత్ రెడ్డి గారి కాన్వాయ్ వస్తుందని ప్రజల్ని ఆపిన ట్రాఫిక్ పోలీసు. ఎవరికి సీఎం వాడు? మేము వాడి కోసం మేము ఎందుకు ఆగాలి? నువ్వు అడ్డు తప్పుకుంటావా? నీ వీపు కూడా చింతపండు చేయాలనుకుంటా ప్రజలు ఎదురు తిరగడం జరిగింది. ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకు ఎదురు తిరిగినట్టు కాదు, రేవంత్ రెడ్డికి ఎదురు తిరిగినట్టు. ఇది ట్రాఫిక్ పోలీసుని నువ్వు తప్పుకుంటావా లేకుండా నీ వీపు విమానం మోత మోగియాలనుకుంటా చెప్పింది అది ట్రాఫిక్ పోలీసు కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే బహిరంగంగా చెప్పింది. సహనం కోల్పోయారు, నిజం చెప్పాలంటే సహనం కోల్పోయి ఈరోజు కొట్టడానికి కూడా సిద్ధమైపోయారు. ఇంత ఘోరాతి ఘోరంగా ఈ Revanthreddy మా కోసం ఏం చేసిండు? ఏదో మార్పు తీసుకొచ్చే మొగోడు అనుకున్నాం మేము, ఈయన మార్పు తెచ్చే మొగోడు కాదు, మా పానాలు తీసే మొగోడు అనుకుంటా ప్రజలు ఎదురు తిరుగుతూ ఉన్నారు. ఒక్కొక్క దెబ్బ కొట్టే తిరుగుతామన్నట్టుగా ట్రాఫిక్ పోలీసులు అయితే దెబ్బ కాడ 10 నిమిషాల అది పోపించడని చెప్పుకోవచ్చు. సీఎం లేదు, పిఎం లేదు, ఎవడి కోసం ఆగేదే లేదు. సీఎం Revanthreddy కాన్వాయ్ కోసం ట్రాఫిక్ ఆపిన పోలీసులపై తిరగబడ్డ జనం, పోలీసుల మీదగా తిరగబడింది. Congress ప్రభుత్వం పైన తిరగబడ్డారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన తిరగబడ్డారు. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇక
రండి మీరు తీయండి, రండి మీరు రండి, తీయండి, మీరు తీయండి. నడు, ఎవరి కోసం ఆగేది లేదు. సీఎం లేదు, బియ్యం లేదు, నడవండి మీరు, నడవండి, తీయండి,
ఈ లెక్కన Revanthreddy అవపడితే మాత్రం షాడ భారతమే ఇక.
ఎందుకు అసలు ఇంత పబ్లిక్ మొత్తం ఇంత రచ్చ చేయడం అవసరమా?
ఛీ, ఇక రేవంత్ రెడ్డికి చూసినాక బతుకుతాడో సత్తాడో తెలియదు. నిజానికి ఆయన పొజిషన్లో ఉండుంటే ఈ బూతులకు ఈ మాటలకి నీళ్ళు లేని బావిలో దూకి సచ్చేటోడు. నిజంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నాడు అమ్మ కొంచెంసేపు ఆగానంటే Revanthreddy గాడైతే ఏంది, ఎవడైతే ఏంది, వాని కోసం ఎవడి కోసమే ఆగేది లేదు, మేము వెళ్ళాలనుకుంటా మహిళ ఇష్టానుసారంగా అంటే వారి యొక్క ఉక్రోషాన్ని ఆపుకోలేక చెప్తా ఉన్నారు. మరి Revanthreddy ఈ ఇంతగానో అభిమానం అయిపోయిందా? పియూనుకున్న విలువ కూడా లేకుండా పోయింది కదా రేవంత్ రెడ్డికి. ఈ చిత్రం విడ్డూరం అంటే ఇదే మిత్రులారా, తిరగబడు అంటే ఇదే మిత్రులారా. ఆ రోజుల్లో మహాకవులు కానీ ఆ మహాగేయకులు కానీ పాడిన పాటలు ఇప్పుడు గుర్తొస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఫార్మేషన్ కోసం, తెలంగాణ ఏర్పడడానికి కోసం మనుషులు కాదే యుద్ధం చేసింది, మనుషులు కాదు ఉద్యమాలు చేసింది. తెలంగాణ రాష్ట్రంలో భూమి మీద ఉన్న గడ్డి పోచ సైతం ఉద్యమాలు చేసింది అనుకుంటా ఒక మహాకవి రాసిన గొప్ప గేయం అది, గొప్ప కథ అది. అది చూస్తే నాకు ఎందుకో గూస్ బంప్స్ వస్తూ ఉంది, గూస్ బంప్స్ వస్తూ ఉంది. ఆవిడ గారు ఇంత డేరుగా మాట్లాడిండు. ఎవడైతే మాకేందయ్యా, ముందు ట్రాఫిక్ది ఎవడైనా సరే వాడు మాకు అవసరం లేదు. సీఎం అయితేంది, పిఎం అయితేంది, రేవంత్ రెడ్డి గాడు అయితేంది, ఇంకో గోడి గాడు అయితే ఇంకో గోడిగాడైతే ఏందనుకుంటా మహిళ చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. ఇది నేను ఎక్స్పెక్ట్ చేసేది తెలంగాణ ప్రజల నుంచి, ఇది నేను కోరుకునేది. ఎవడి కోసం మనం ఆగాలి? మనం రాజ్యాధికారాన్ని ఎన్నుకునేది వానికి మనం సేవ చేసుకోవడానికి కాదు, వాళ్ళు మనకు సేవ చేయడానికి, భూములు కబ్జా చేయడానికి కాదు, మనకు పేదలకు భూములు పంచడానికి, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం కాదు, మన విద్యార్థులకు, చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు ఇవ్వడానికి. ఇది కదా మనం ఎక్స్పెక్ట్ చేసేది. ఇది కదా నవ సమాజం, నవ తెలంగాణ, మరో ఉద్యమం అంటే ఇది కదా మనం ఎక్స్పెక్టేషన్ చేసేది. ఇది కదా గొంతు చించుకొని ప్రతిరోజు అరిచేది. ఇది కదా ప్రతిరోజు ప్రజల్లోకి వెళ్ళి రిపోర్ట్ తీసుకొచ్చి ప్రజల్లోకి పెట్టేది. ఇది కదా మార్పు రావాలని కోరింది. ఇది కదా అసలు మార్పు Congress పార్టీతో కాదు. Congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎదురు తిరిగే మార్పు అనేది మనం చూడబోతున్నాము. నిజంగా ఈ వీడియో Revanthreddy చూస్తే నేను చెప్తున్నా కదా, ఆ ప్లేస్లో నేనుంటే బతికి దండగా, బతికి దండగా నీళ్లు లేని బావిలో దూకి చచ్చేటువంటి. నిజంగా చెప్పాను, ఇంత విలువలేని బతుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి చేయాల్సింది అంత చేయాల్సింది పోయి చేయరాంది అంత చేస్తా ఉన్నాడు. ఎవరికైనా రగలదా? ఎవరికైనా కడుపు కాలదా? ఎవరికి భయపడకుండా దూసుకొని పోవడమే లక్ష్యం కదా. ఈరోజు ఆ చెల్లెలు కాదని అక్క అని చెప్పుకోవాలి. అంత బ్రహ్మాండంగా ఎదురు తిరిగిందంటే ఇది ట్రాఫిక్ వాళ్లకు వార్నింగ్ ఇచ్చినట్టు కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చినట్టు. ఇంకొద్దిసేపు అయితే ఆడ ముఖ్యమంత్రి Revanthreddy అవుపడి ఉంటే మాత్రము చెప్పుల వర్షం కురుసో, లేకుంటే ప్రజలు నిజంగానే కొట్టేటట్టున్నారు. దయచేసి Congress కార్యకర్తలు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఎట్టి పరిస్థితులను మర్చిపోయి కూడా ఈ ఊర్లో పంటి రాకు. నిజానికి ప్రజలు దేంతో పడితే దాంతో అందుకొని కొడతారు. నిజంగా చెప్తున్నా, ఇది నీ సజెషన్, నీ మంచి కొరకే చెప్తున్నా.